తాళ్లరేవు మండలం పి.మల్లవరం శివారు ప్రాంతాలైన గ్రాంటు, మూలపొలంలో వరి పంట పొలాలకు పూర్తి స్థాయిలో పంట నీరందక రైతులు పడుతున్న ఇబ్బందులను సంఘటనా స్థలానికి వచ్చిన చీఫ్ ఇంజనీర్ సతీష్ కుమార్కు తెలుగు యువత సీనియర్ నాయకుడు ధూళిపూడి వెంకట్రమణ, స్థానిక రైతులు, నాయకులు వివరించారు. తాళ్లరేవు మండలం పి.మల్లవరం శివారు ప్రాంతాలైన గ్రాంటు, మూలపొలంలో వరి పంట పొలాలకు పూర్తి స్థాయిలో పంట నీరందక రైతులు గత నెల రోజులుగా ఇబ్బందులు పడుతున్నారు. స్థానిక అధికారులు చుట్టూ రైతులు తిరిగినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఉన్నతాధికారులను ఆశ్రయించారు. మల్లవరం శివారు గ్రామం గ్రాంటు వారి పొలాలు ఎండిన సంఘటనా స్థలానికి వచ్చిన చీఫ్ ఇంజనీర్ సతీష్ కుమార్కు తెలుగు యువత సీనియర్ నాయకుడు ధూళిపూడి వెంకట్రమణ, స్థానిక మాజీ Kakinada మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు, రైతులు, నాయకులు వల్లు రాజబాబు, టేకుమూడి ఈశ్వర్రావులు వివరించారు.
ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇదండి. మనకి కంటిన్యూగా పది రోజుల పాటు వాటర్ రాగలిగితే దీన్ని ఏమైనా సర్వైవ్ చేయగలం. అలాగని ఇప్పుడు ఏమైనా హీల్డింగ్ వచ్చేసి పంట పండేస్తుంది అంటే గ్యారంటీ అయితే ఏమీ లేదండి.
ఈ పచ్చని చూడండి సార్.
ఆ పది రోజులు కనుక మనం వాటర్ వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా మన ఈ గారు ఏమంటున్నారంటే అండి, ఎల్లుండి సాయం వస్తుంది వంతు అంటారు. ఇప్పుడు కాల పొజిషన్ చూసుంటారు మీరు, వస్తా వస్తాను. ఎల్లుండికి ఇక్కడికి వచ్చే ఎల్లుండి అక్కడికి వంతు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రావడం ఇంకా నాలుగు రోజులు పడుతుంది. నాలుగు రోజులు ఇక్కడికి వచ్చే వంతు ఒక రోజు వేస్తారండి. ఒక రోజు వచ్చేటప్పటికి స్టార్టింగ్ ఏదో తోడుకుంటారండి, ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు తోడగలరు, అంతకన్నా ఎక్కువ. ఆ తోడిన దానివల్ల ఇప్పుడున్న ఈ పరిస్థితిలో ఉన్నది దాన్ని మనం సర్వైవ్ చేయలేము. మనకి మెయిన్ ముఖ్యంగా తలుచుకుంటే డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ కలెక్టర్ గారు కొంచెం సీరియస్గా దృష్టి పెట్టి ఓఎన్జీసీ పైప్ లైన్ ఉందండి ఇక్కడ పైన, ఇక్కడ పైప్ ఉంది, దాన్ని ఓపెన్ చేయగలిగితే కంటిన్యూ ఒక వారం రోజులు ఓపెన్ చేయమండి. మేము ఇచ్చిన భూములండి, మా మల్లవరం పంచాయతీ రైతులు ఇచ్చిన భూముల్లోనే ఆడు ఫ్యాక్టరీ పెట్టుకున్నాడు. ఇక్కడ ఏదో డెవలప్ చేస్తాడు అనుకున్నాం. ఇప్పుడు స్థానికంగా రైతుల పరిస్థితి బాగోలేనప్పుడు ఆడు సహకరించరండి.
అదే చూస్తాం సార్, తప్పకుండా అటెండ్ అవుతాం సార్. మీ దగ్గర నుండి చూసుకుంటాను. మళ్ళీ నేను రెండు మూడు రోజులకు ఒకసారి చూసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటాను.
ఎకరానికి నలభై వేలు పెట్టుబడి వీటికి.
ఒక రెండు రోజులు పెంచండి మహాప్రభు అని కోరుకున్న దిక్కుముక్కు లేదు.
సార్, మేము కంగారు పడి ఎప్పుడైనా రోడ్డు ఎక్కినప్పుడు మాకు లారీలు మా మీదకి వచ్చేస్తారు సార్.
మానిటర్ చేసి ఈ ప్రాబ్లం మళ్ళీ తమ దగ్గర రాకుండా
లారీలు పట్టుకుని మా మీదకి వచ్చేస్తారు సార్.
ఇప్పుడు కొట్టారా మిమ్మల్ని?
కొట్టలేదు సార్, అదే అంటున్నాను సార్, గుర్తుంటుందండి సార్, ఎందుకు వచ్చారండి?
మీ వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పి అనుకుంటాం.
అవునండి, అవునండి, ఆ మాట కరెక్ట్ అండి.
రోడ్డు మీద ప్రెగ్నెంట్ ఉన్నాడు, లేడీస్ ఉంటారు, వంద మంది ఉంటారు, వంద మంది ఎవరి పని ఆడుకుంటుంది.
అవునండి, అవునండి, అవునండి. అందుకని గమ్మున ఎప్పుడైనా కొడతారేమో అని చెప్పండి, గమ్మున ఎలా వస్తా ఉంటారు కదండి, దాని గురించి చెప్తున్నాను.
ఇవాళ ఎక్కేద్దండి, ఇవాళ రోడ్డు ఎక్కేద్దాం.
ఇప్పుడు రోడ్డు మేము ఇప్పుడు రోడ్డు ఎక్కాలి సార్. ఇది
రైతులు మేము కూడా ఆ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే కదా, బాధలు కానీ మేము చేయగలిగిన పోలీసులు మేము చేయగలం కదా, చేయాల్సింది ఎవరు వాళ్ళు.
అంటే ఇలాగే అయిపోయే సిచ్యువేషన్ కానీ రోడ్డుకి రాను సార్ మేము. అప్పటి వరకు అలా ఒప్పు పడతామండి.
మీరు లేకపోతే ఎవరికి ఫుడ్ లేదు, అందరూ తెలుసు అది.
అవునండి.
ఏమండి, ఇది నలభై రోజులు ఇచ్చారు, నాకు నలభై రోజులు కూడా ఇవ్వలేదండి.
దగ్గర నుంచి పైనుంచి కూడానండి పాకలేమో కాలగొట్టాలని వేస్తున్నారండి. మొత్తం పేడ, ఇల్లు పాకిప్పేసినటువంటి ఆకులు, అక్కడ నరికేసినటువంటి అగ్గి బొందలు అన్నీ కూడా దాంట్లో పోస్తున్నారండి.
పైనుంచి ఉందండి, ఇక్కడి నుంచే కాదు.
దాని మీద ఏం చేయాలంటే మనం సాటింపు వేయించడమా, లేకపోతే అక్కడ అవగాహన కల్పించడమా, రైతులకి ఏదో చెయ్యాలి తప్పండి. లేకపోతే మాత్రం పురోమట తాటి బొందలు వచ్చేస్తున్నాయి, అన్నీ వచ్చేసి నీరు అంతా అడ్డుపడుతుంది. ఇదొక ఇదొక పెద్ద సమస్య అండి. ఇది సుమారు ఏడెనిమిది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు సుమారు జరుగుతుంది. ఈ సమస్య మాత్రం కొంచెం దృష్టిలో పెట్టుకోండి.
ఏమో గుమాస్తా గారిని ఏం కడతానంటారు ముందర.
నా పేరు దొమ్మేటి శివ అండి. నేను చింతబోధి మీద ఐదు ఎకరాలు చేస్తున్నాను చేయనండి. నాకు మార్చి ఒకటిని ఇచ్చారు నీరు అంతే. అప్పటి నుంచి ఇప్పుడు నీళ్ళు లేదు. నీరు అడిగితే ఇస్తాను ఇస్తాను ఇవ్వలేదు. చీరంతా ఎందుకు పని చేయకుండా పోయింది. ముందు కాకుండా డబ్బా చేతిలో ఉన్న చెత్త చెత్త ఇసుకెట్టు ఫ్లెక్స్లు ఏం కొట్టినా పనాలి.